Hi friends, welcome to Go Capture. Last వీడియోలో మీరు చూసినట్టయితే నేతి బీరకాయ చెట్టు అయితే మనం తీసేసాము. అది ఎండిపోయింది అని చెప్పేసి, బేను బంక పట్టింది అని చెప్పి మనం తీసేయడం జరిగింది. తర్వాత ఈరోజు ఇటు సైడ్ ప్లాంట్స్ మీకు అసలు చూపించలేదు, ఈ వీడియోలో అయితే నేను చూపిస్తాను. మెయిన్ రీజన్ ఇది అయితే ఎండిపోవచ్చింది. ఇది కాకరకాయ అన్నమాట. ఇది ఎన్నిసార్లు వేసినా ఇట్లానే వస్తుంది, కానీ చిన్నగా తర్వాత ఎండిపోవడం స్టార్ట్ అవుతుంది. ఇలా చిన్న చిన్న కాయలు అయితే వస్తున్నాయి, కానీ చెట్టుకి అంతే సైజులో పండిపోతున్నాయి అన్నమాట. ఇప్పుడైతే ఇది తీసేసి న్యూగా 2 ప్లాంట్స్ ప్లాంట్ చేద్దాం అనుకుంటున్నాము. ఇక్కడ చూడండి, మా ఆయన మా అన్న కలిసి ఇది అంతా పడగొట్టేశారు. ఇది తీసేసిన తర్వాత ఇప్పుడైతే మేము 2 మొక్కలు తెచ్చాము. అవైతే ఇక్కడ నాటాలని ప్లాన్ చేసుకుంటున్నాము. ఇక్కడ చూసారుగా, మా అన్న అయితే మంచిగా గుంట తీస్తున్నాడు. మేమైతే ఒకటి మామిడి మొక్క, ఇంకొకటి సపోటా మొక్క తెచ్చామన్నమాట ఇక్కడ నాటడానికి. ఇప్పుడు అదే దానికే ఇలా గుంట తీస్తున్నారు అనమాట. కొంచెం మొక్క బాగా డీప్ వెళ్ళాలని చెప్పి పెద్దగా గుంట తీసారు దానికైతే. ఇదిగోండి, ఇదే మామిడి మొక్క అన్నమాట. ఇది ఆల్రెడీ హైబ్రిడ్ మొక్క తెచ్చుకున్నాము. ఆల్రెడీ పూత కూడా వచ్చేసింది. ఈ సమ్మర్కి ఫ్రూటింగ్ కూడా వచ్చే ఛాన్సెస్ చాలా ఉన్నాయి. చూడండి, దీన్ని ఓపెన్ చేసేసి ఫస్ట్గా గుంటలో మనం వాటర్ పోసుకోవాలి. తీసిన మట్టి తర్వాత అది కొంచెం తడుపుకోవాలి. తడిపిన తర్వాత ఇది కరెక్ట్గా మధ్యలోకి ప్లేస్ చేసేసారనమాట. ఇట్లాగా ఈ మొక్క పేరు వచ్చేసి హిమాయత్ మ్యాంగో అనమాట. హిమాయత్ మ్యాంగో అంటే మనకి తెలుగులో వచ్చేసి రసం మామిడికాయ అని అనుకోవచ్చు. అండ్ ఇట్లా అయితే మట్టి అయితే పూర్తి చేశారనమాట నీట్గా. ఇట్లా మట్టిలో కొన్ని కొన్ని రాళ్ళు వస్తాయి కదా, అవి వేస్తే వేస్ట్, మొక్క కొంచెం బతకదు. అందుకని రాళ్ళు ఇలాంటి చేతికి తగిలిన వేస్ట్ అంతా సపరేట్ చేసేసి ఇట్లా మట్టి అయితే పూర్తి చేశారు. తర్వాత కొంచెం వాటర్ అనేది పోసి ఈ చెట్టుకి పాద అనేది తయారు చేశారనమాట. పాదంటే ఏం లేదండి, కొంచెం ఫెన్సింగ్ లాగా అనమాట. నాకు తెలీదు ఇదేంటో, మా ఆయన చెప్పారు పాదు అంటారు దాన్ని అంటే, నేను ఆనకట్ట అనుకుంటున్నాను.
ఫైనల్గా ఇదైతే అయిపోయింది, నాటేసామన్నమాట. నాకు రసం మామిడికాయలు అయితే చాలా ఇష్టము. బంగినపల్లి కంటే రసం మామిడికాయ నేను చాలా ఇష్టంగా తింటాను. ఇంకా వెయిట్ చేస్తున్నాను ఎప్పుడెప్పుడు ఫ్రూట్స్ వస్తాయా అని చెప్పేసి. తర్వాత ఇదైతే సపోటా, ఇది కూడా ఇప్పుడు నాటేస్తాము. ఆల్రెడీ గుంట తీస్తున్నారు ఇక్కడ, చూసారు కదా. సేమ్ అదే ప్రాసెస్ అండి. ఇది కూడా కొంచెం ఇది ఎక్కువగా పెరుగుతుంది కాబట్టి చెట్టుకి ఎప్పుడైనా మనం కొంచెం లోతుగా గుంట అయితే తవ్వాలి. ఈ సపోటా మొక్కను కూడా మేము హైబ్రిడే తెచ్చాము. ఆల్రెడీ చూసుకుంటే అది ఆల్రెడీ ఫ్రూట్ స్టేజ్లోనే తెచ్చాము మేమైతే. మళ్ళీ సేమ్ ఇట్లా గుంటనైతే తడిపేసి, అదే మట్టిని తడిపేసి కరెక్ట్గా మధ్యలో ప్లేస్ చేసేసి, అండ్ ఇలా రాళ్ళు పిచ్చి పిచ్చివన్నీ తగిలినవి తీసేసి ఓన్లీ మట్టి వరకు పూర్తి చేసామన్నమాట. దీన్ని కూడా సేమ్ పాదు కూడా తయారు చేసేసాడు. ఒక్కొక్కసారి అనుకుంటాను మా ఆయనకి ఇంత ఎనర్జీ, ఇంత ఓపిక ఎక్కడి నుంచి వస్తుందా అని. అసలు పని అంటే ఎలా చేస్తాడంటే ఈ మొక్కల పని ఆయనకి ఎంత ఇష్టమో ఇలా మొక్కలు పెంచుకొని దాన్ని పెంచడం అన్నా, ఫ్రూటింగ్ వచ్చినప్పుడు తన ఆనందమైనా నాకు చాలా మంచిగా అనిపిస్తుంది. కానీ ఎంత ఓపికగా చేస్తారంటే అందరికీ ఉండదు, కొంతమందికి ఉంటుంది ఈ పిచ్చి. మా ఆయనకి కొంచెం ఎక్కువే ఉందన్నమాట. చూసారు కదా, ఇలా అంతా కంచె కూడా కట్టేశారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మా హార్వెస్టింగ్ వీడియోస్ కోసం subscribe to Go Capture. Thanks for watching.